కేసముద్రం మున్సిపల్ పదహారవ వార్డు కౌన్సిలర్గా బానోత్ నీలిమ శంకర్ ఉంగరం గుర్తు. రేపు కాబోయే అంటే మన వార్డు సమస్యంలో డ్రైనేజీ కానీ, లైట్లు కానీ, మరియు సీసీ రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇల్లులు కానీ, మరియు సమస్యలు అంటే ఒక ఎవరి అభిప్రాయం అంటే మామూలుగా ఎవరికి ఏమన్నా ఇబ్బంది అయినా కానీ, మంచి కానీ చెడు కానీ, మరియు రేపు అన్న అంటే ఎండొచ్చే నేను బానోత్ నీలిమ శంకర్. ఇంకోటి ఏంటంటే ప్రతి మన ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ రేపు ఏదన్నా ఆపది కానీ సాపది కానీ ఏదన్నా ఉన్నా కూడా అన్నా అంటే పలిగేటోని బానోత్ శంకర్ నీలిమ గారండి. మా మిస్సెస్ పదహారో వార్డులో వార్డు కౌన్సిలర్గా అభ్యర్థిగా స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డారండి. ఇంకోటి ఏంటంటే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తే మీకు మీకు రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో డ్రైనేజ్ కానీ, సైడ్ కాలువలు కానీ, లైటు కానీ, మరియు మన ఏది ఇంకుడు గుంత కానీ, సైడ్ కాలువలు కానీ ఏదున్నా కూడా అన్నా అంటే చేసే రకం మాది అండి. ఇంకోటి ఏంటంటే దయచేసి రేపు గుడి కానీ, శివుని గుడి మెయిన్ నా ఎన్టీఆర్ నగర్లో కానీ, నా ఏది నా చైతన్య నగర్లో కానీ శివుని గుడి లేదండి. ఫస్ట్ కనుక స్వతంత్ర అభ్యర్థిగా కనుక నేను గెలిస్తే ఫస్ట్ దాని మీదనే నా నా మొత్తం అభిప్రాయం ఉంటుందండి. కట్టించే బాధ్యత నాది కూడా అండి. రేపు నా అక్క చెల్లెలకు కానీ, అన్నదమ్ములకు కానీ, అందరికీ, నా పెద్దమ్మలకు కానీ, అందరికీ ఏది ఆపదైనా సాపదైనా వచ్చి నేను ఏ విషయమైనా కూడా మిమ్మల్ని ఆదుకుంటానని నేను తెలియపరుస్తున్నాను. ఇంకోటి ఏంటంటే దయచేసి ఈ అమూల్యమైన ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే మీ అందరికీ ప్రార్థన ఒకటే అండి. దయచేసి రేపు మంచో చెడో ఏదున్నా కూడా యూత్ ఫస్ట్ యూత్కు ఏంటంటే వాళ్ళకు ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా అన్నా నేను ఉన్నా అని అంటే ఉరికొచ్చేటోడిని అండి. ఇంకోటి రేపు ఈ హాస్పిటల్ అనేది ఒకటి కట్టిస్తారు. రేపు పొద్దుగల నేను వార్డు కౌన్సిలర్గా గెలిస్తే ఫస్ట్ నాకు ఎన్టీఆర్ నగర్కు మరియు చైతన్య నగర్ యూత్ నా తమ్ముళ్లకు, నా అన్నలకు, నా అక్క చెల్లెలకు అందరికీ ఫస్ట్ వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇచ్చి పెట్టించి నిరు పేదలకు అందరికీ అండదండగా ఉండి కాపాడుకుంటానని నా యొక్క మనవి అండి. దయచేసి ఈ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి మీరు గెలిపించగలరని నా యొక్క ప్రార్థన అండి. జై ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మున్సిపాలిటీ పదహారో వార్డు ఎలక్షన్స్లో ఇంతకు ముందుకు ఎంతోమంది గెలిచి గెలిచిళ్ళు. ఇప్పుడు చెప్తున్నారు ఏంటంటే ఇవి ఇప్పిస్తా, ఇల్లు ఇప్పిస్తా, అవన్నీ పదవులు ఇప్పిస్తా అని దొంగ హామీలు ఇస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు పది సంవత్సరాల నుండి చేయని పార్టీ, ఇప్పుడు వచ్చిన రెండున్నర సంవత్సరాల నుండి చేయని పార్టీ ఇప్పుడు ఈ మున్సిపల్ ఎలక్షన్లో చేస్తున్నామని దొంగ హామీలు ఇస్తున్నారు. ఇది ఒక్కటి మన ఎన్టీఆర్ నగర్, చైతన్య నగర్ పిల్ల ప్రజలు గమనించగలరు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుండి చేయని వ్యక్తులు ఈ సంవత్సరాలు ఎందుకు చేస్తామంటున్నారు? ఎందుకంటే ఆ కుర్చీకి కూర్చొని వాళ్ళ పనుల కోసం, వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం పదవులెక్కి కూర్చుందామని చూస్తున్నారు. కాబట్టి ఈ యొక్క విషయం ఆలోచించండి. మీ ఓట్లను వాళ్లకు వీళ్ళకు వేసి వృధా చేయకండి. ఎందుకంటే ఇప్పుడు భాను శంకర్ నాయక్ బిఐ గత ప్రభుత్వంలో అతను ఒక పార్టీ నుండి టికెట్ రాక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఆ టికెట్ల కోసం చాలా ప్రయత్నించినా కూడా సొంత పార్టీ అతను టికెట్ ఇవ్వలేదు. అయినా సరే అతను ఏం ఇబ్బంది పడకుండా ప్రజలు నా వాళ్ళు ఉన్నారని ఆలోచించి, ఒక ప్రజలు నా వాళ్ళు ఉన్నారని ఆలోచించి ఇప్పుడు ఇండిపెండెంట్గా నిలబడ్డాడు. అతని మద్దతుగా మా ఎన్టీఆర్ నగరు యువత అందరు ఏకమయ్యి, చైతన్య నగర్ యువతలు అందరు ఏకమయ్యి అతని క్యాండిడేట్గా అన్నా మేము ఉన్నాం, మీ ఉండి నిన్ను గెలిపిస్తాం అని ఒక మాట చెప్పి ఇప్పుడు అన్న నిలబడడం జరి నిలబెట్టడం జరిగింది. ఇప్పుడు అదే అన్న ఇప్పుడు వచ్చిళ్ళు ఎంతోమంది వచ్చి మన శంకరన్నను అది ఇస్తాం ఇది ఇస్తాం తప్పకుండా అని చాలామంది చెప్పారు. కానీ ఇప్పుడు తప్పుకుంటే నా వల్ల ఏమన్నా ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఇంకోసారి నన్ను ఎవరు చూడరేమో అని అవన్నీ పట్టించుకోకుండా మా కోసం, మా ఎన్టీఆర్ నగర్ కోసం, చైతన్య నగర్ కోసం ఇప్పుడు బరిలోకి దిగి దిగున్నాడు. ఇప్పుడు మేం చేయాలి? మేమందరం కలిసి ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించు గెలిపించుకుందామని అందరం నిర్ణయించుకున్నాం. ఇలా ఎంత పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయినా ఈ ఈ ఈ పదహారో వార్డులో ఎంత పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయినా గెలిచేది బానోత్ నీలిమా శంకర్ నాయకే, ఇండిపెండెంట్ క్యాండిడేటు అని అనుకుంటున్నాం. మా అంచనా అంతా కరెక్ట్ నా మా అంచనా అంతా కరెక్ట్ అయితే బరాబరు నూట యాభై ఓట్లతో మెజారిటీతో గెలుస్తాడని అనుకుంటున్నాము, గెలవాలని కోరుకుంటున్నాము. ఆ భగవంతు దీవెనలతో బానోత్ నేను నీలిమా శంకర్ నాయక్ గెలవాలని కోరుకుంటున్నాము. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
నట్టి నేతరా బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు. కేసంద్రం గడ్డకు వెలుగులు నీవన్నా, మంచి మనసు ఉన్నా నీలిమ బానోతు శంకరన్న ఉంగరం గుర్తు కోటేసి మేమందరము నీలిమ బానోతు శంకరన్నను గెలిపిస్తాం.